అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, మహిళలకు భారీ శుభవార్త, భారీగా తగ్గిన బంగారం ధర. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలకు భారీ శుభవార్త, భారీగా తగ్గిన బంగారం ధర. మహిళలకు ఇది ఖచ్చితంగా శుభవార్త. ఎందుకంటే గరిష్ట స్థాయిలో దూసుకుపోయినటువంటి బంగారం ధరలు కాస్త శాంతించాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ఇప్పట్లో వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం లేదని స్పష్టం చేయడంతో అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు కుప్పకూలాయి. దీంతో దేశీయంగా ధరలు తగ్గాయి. ఢిల్లీ బులియన్ మార్కెట్లో ఏకంగా తులం ధర వెయ్యి యాభై రూపాయలకి తగ్గింది. దీంతో బంగారం ధర డెబ్బై మూడు వేల ఐదు వందల యాభై రూపాయలకి దిగి వచ్చింది. ధరలు తగ్గడం వరుసగా రెండో రోజు. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర వెయ్యి రూపాయలు తగ్గి డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలుగా ఉంది. అలాగే వెయ్యి రూపాయలు తగ్గినటువంటి ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అరవై ఎనిమిది వేల మూడు వందల నుంచి అరవై ఏడు వేల మూడు వందలకు దిగింది. ఈ వారం మొదట్లో రికార్డు స్థాయి డెబ్బై నాలుగు వేల నాలుగు వందలకు చేరుకున్న బంగారం ధర మూడు శాతానికి పైగా దిగివచ్చింది. అటు వెండి ధరలు కూడా తగ్గుముఖం పట్టాయి. పారిశ్రామిక వర్గాలు, నాణేల తయారీదారుల నుంచి డిమాండ్ పడిపోవడంతో కిలో వెండి ఏకంగా మూడు వేల మూడు వందలు దిగివచ్చింది. దీంతో లక్ష మూడు లక్ష మూడు వందలుగా ఉన్న వెండి ధర ప్రస్తుతం కిలో తొంభై ఏడు వేలకు తగ్గింది. ఢిల్లీలో కిలో వెండి ధర రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గి తొంభై రెండు వేలకు చేరింది. అంతకుముందు తొంభై ఐదు వేల ఒక వందగా ఉంది. ఫెడ్ రిజర్వ్ సభ్యుడి వ్యాఖ్యలతో అంతర్జాతీయ మార్కెట్లో ఒకే రోజు అవున్ ధర నలభై రెండు డాలర్లకు పడిపోయింది. రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు డాలర్లకు చేరింది. అలాగే వెండి ధర ముప్పై పాయింట్ ఎనిమిది సున్నా డాలర్ల వద్ద నిలిచింది.